హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరికీ ముందుగా హ్యాపీ భోగి అండి. ఇదైతే నేను వేసిన ముగ్గు ఎలా ఉందండి, బాగుందా? ఈరోజైతే ఇంకా భోగి కదా, మా వదిన వాళ్ళు వచ్చారనమాట. మా వదిన వాళ్ళు అంటే పెద్ద అన్నయ్య వాళ్ళ
భార్య పిల్లలు ఇద్దరైతే ముగ్గురు వచ్చారు, భార్య పిల్లలు. వాళ్ళ కోసం అనేసి నేను వాళ్ళు వచ్చారనేసి గారెలకైతే నానబెట్టానండి. అదైతే పెసరపప్పు.
ఇంకా ఇది ఇప్పుడు నేను కడిగేది వచ్చేసి బొబ్బరి పప్పు అనమాట. ఇవైతే నేను నైట్ నానబెట్టుకున్నా. ఇవైతే కడిగేసి బకెట్లో పోసుకుంటున్నానండి. ఎందుకంటే
ఇక ఇక్కడ బర్రెలు ఉంటాయి కదా, బర్రెలకైనా పోయొచ్చు, లేదంటే మన చెట్లకైనా బలం అన్నమాట.
పోసుకుంటే
అందుకని వేస్ట్ చేసి కింద పోయిను. వీలైతే బర్రెలకైనా పోసేస్తా, లేకపోతే చెట్లకైనా పోసేస్తానండి. ఇదైతే పొట్టు అంతా పోయే వరకు ఏం కడగట్లేదండి, పొట్టు ఉంటేనే మంచిదట అనేసి పొట్టు అంతా పోయే వరకు అయితే ఏం కడగట్లేదు. ఇవి కొన్న పప్పులు కాబట్టి వీటిల్లో రాళ్ళు అవి ఉంటాయి అన్నమాట. సో గాలించుకోవాలి. నేనైతే
ఫస్ట్ బొబ్బరి పప్పు అయితే సపరేట్ సపరేట్ నానబెట్టుకున్నా కాబట్టి ఫస్ట్ అయితే బొబ్బరి పప్పు అయితే గాలించుకుంటున్నానండి. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి ఇట్టునే గారెలు చేసి నేను గాలియలేదు, నాకు తెలవక పప్పు నానబెట్టి కడిగేసి గట్లనే చేస్తే మొత్తం రాళ్ళు రాళ్ళు అనమాట. ప్రతి గారెకి రాళ్ళు నములుతున్నట్టే అనిపించింది. చేసినవన్నీ పడేయాల్సి వచ్చింది అసలు. చూడండి బొబ్బరి పప్పులు ఎన్ని రాళ్ళు వచ్చినాయో అసలు. అందుకని ఇంక అప్పటి నుంచి భయంతో పక్కా నేను బొబ్బరి పప్పు, పెసరపప్పు ఏ పప్పులు పోసినా కానీ అవి ఇంట్లో అయినా సరే గాలిచ్చే పడతా అండి. ఇంకా ఫస్ట్ అయితే బొబ్బరి పప్పు గాలిచ్చి దాన్ని పక్కన పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడైతే పెసరపప్పు అండి, ఇది కూడా గాలిచ్చుకుంటా. ఇందులో కూడా చాలా వరకు అయితే రాళ్ళు వచ్చినాయి.
ఇదైతే ఇంట్లో ఇసిరిన పప్పేనండి, నేను కొన్నది కాదు, నేను ఇసురుకున్నా. అంటే పెసర్లు కొనుక్కొని ఇసురుకున్నా, అయినా కానీ రాళ్ళే ఉన్నాయి.
అంటే పెసర్లలో రాళ్ళు ఉంటాయి కదా, అందుకట్టింది. ఇందులో కూడా అయితే రాళ్ళే ఉన్నాయండి. ఇది కూడా శుభ్రంగా తీసుకొని కొంచెం పెసరపప్పు లాస్ట్కి ఎంత ఉండగానే పడేసేసిన అనమాట. ఎందుకంటే పెసరపప్పు సన్నగా ఉంటుంది, రాళ్ళు సన్నగా ఉంటాయి, మళ్ళీ లాస్ట్ వరకు ఎందుకనేసి అది కూడా పడేసా అనమాట. ఇంక ఇప్పుడు వీటినైతే వడేసుకోవాలి కదా. నేను ఒక చున్నీ తీసుకొచ్చుకున్నాను అండి, నాది ఉతికిన చున్నీ ఒకటి తీసుకొచ్చుకొని ఒక పక్కనేమో పెసరపప్పుని మూట కట్టేసుకున్నా, ఒక సైడ్ ఏమో బొబ్బరి పప్పుని అయితే మూట కట్టేసుకున్నా అండి. ఇది నీళ్ళు పూర్తిగా పోతే అంతా జోరు జోరుగా అయ్యి గారెలు మళ్ళీ మంచిగా రావన్నమాట. సో అందుకని చూడండి ఇంక ఇలా దండానికి అయితే వేసేసాను మొత్తం కట్టి. ఇదంతా నీళ్ళు వడిచాక ఇక మిగతా ప్రాసెస్ అనమాట. ఇంక ఈ లోపల కరివేపాకు తీసుకొచ్చి అయితే నానేసానండి. కొత్తిమీర మా ఇంట్లోనే
చెట్లకి పువ్వులు వచ్చేసినాయండి ఈ మధ్య కొయ్యక అంతా అసలు పువ్వులు కూడా వచ్చేసినాయి. సో ఇక నేను కొత్తిమీర కొత్తిమీరను కరివేపాకు శుభ్రంగా అయితే కడిగేసుకున్నానండి వాటర్లో, ఎందుకంటే దుమ్ము కనుక ఉంటాయి కాబట్టి అదైతే శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. ఇంట్లో పండించిన కొత్తిమీర కంటే ఏం లేదులేండి, అయినా సరే ఒకసారి అయితే కడగాలి కదా అని కడిగేసుకున్నా. ఈ లోపల పని అయిపోయే లోపు అది కూడా వాటర్ కనుక అంతా ఇంకిపోయింది. అంటే ఇంక నేను అల్లం గీరుకోవడం, పచ్చిమిరపకాయలు కడగడం ఇవన్నీ కూడా చేసుకున్నాను. దాని తర్వాత ఈ లోపల వాటర్ అంతా పోయిందండి. ఇంక ఇప్పుడు ఒకదాని ఒకటి మిక్సీ అయితే పట్టేసుకుంటా. ఇంకా భోగి రోజు అనమాట ఇదంతా. అసలు ఇంట్లో పని, అసలు భోగి రోజు పనే కాలేదండి. మళ్ళీ పిల్లలకి బోగి పండ్లు కూడా పోయాలి. ఈ పని అంతా అయ్యాక గారెలు అంటే
మళ్ళీ మా వదిన వాళ్ళు వచ్చినందుకు గారెలు చేసినట్టు ఉంటుంది అనేసి నేను ఇక రెండు విధాలుగా అయితే గారెలు చేస్తున్నాను అనమాట. ఇక పొద్దున్నే అన్నం కూర అయితే ఏం వండలేదు. ఫస్ట్ అయితే గారెలే ప్రిపేర్ చేసుకున్నామండి. లేవటమే లేట్ అయింది. నైట్ ముగ్గులు కనుక వేసుకునేసరికి లేవటమే లేట్ అయిందనమాట. మా మెన్స్ ఇప్పుడే లేచి వచ్చి ఇక నా పక్కన కూర్చుంది. ఇంకా నేనైతే రెండు పిండిలు అయితే పట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇదంతా అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నా. తర్వాత కొత్తిమీర మిక్సీ పట్టుకుంటూనే నేను అందులో వేసి కలిపేస్తా. నాకైతే గారెలు చేయటం వచ్చిందండి, మంచిగా చాలా టేస్ట్గా వస్తుంది. నాకు ఇంతకు ముందు అయితే రాలేదు. అంటే ఇంకా ఏదైనా చేస్తున్న చేస్తున్న కొద్దీ అయితే పక్కా వస్తుంది అనమాట. స్టార్టింగ్లో అస్సలు కుదిరే కావు, గట్టిగా అయిపోయాయి గారెలు, మెత్తగా ఉండిపోయేది, అట్లా అయ్యేది. మా హస్బెండ్కి మెత్తగా ఉండాలి గారెలు, ఆయన అస్సలు నచ్చిపోయేది, కుదరట్లేదు కుదరట్లేదు అనేది, కానీ తినేది అనమాట. మళ్ళీ బాధ పెట్టొద్దు అనేసి తినేది. కానీ ఇప్పుడు నేను పర్ఫెక్ట్ అయినా అనిపిస్తుంది అనమాట గారెల్లో. నాకైతే మంచిగానే వస్తుందండి గారెలు చేయటం అయితే. ఇక్కడైతే గారెలకైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఒకసారి వచ్చి ఆయిల్ కాగిందా లేదని చూసుకు వెళ్ళాలండి. ఇక గారెలు అయితే ఇంకా అట్లా ఒక్కొక్కటి ఆయిల్ హీట్ అయ్యాక అన్నీ ఒక్కొక్కటి అయితే వేస్తున్నా కచ్చిప్ మీద. కచ్చిప్ మీద వేస్తే నాకు మంచిగా వస్తాయి అనిపిస్తుంది. అంటే అసలు ఇట్లా అనగానే చేతికి ఊడొస్తే అసలు కచ్చిప్కి ఏం అతుక్కోదు, మీకు కూడా కనపడుతుంది కదా. నేనైతే ఇంకెప్పుడు గారెలు వేసినా ఇట్లా వేస్తా. మా వదిన అన్నదిగా చేతి డైరెక్ట్గా అన్నది. కాకపోతే అవి ఒక షేప్ అనేది రావాలి కదా, షేప్ లేకుండా మళ్ళీ బాగోదు పిచ్చి పిచ్చిగా అనేసి నేను అట్లయితే వేసేసినండి. మంచిగా వచ్చినాయి గారెలు. మీరు కూడా ఏం చేసుకున్నారండి భోగి రోజు? మళ్ళీ రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఉంది, వదిన వాళ్ళు వచ్చింది హైదరాబాద్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి కదా. ఇంకా నేను ముగ్గులు వేసుకోవాలి అనేసి మా ఇంటికి అయితే వెళ్ళలేదు. ఇంక అందుకని వదిన ఇక్కడికే వచ్చింది. ఇక ఈ ఒక్క నైట్ ముగ్గులు వేసామనుకో సంక్రాంతికి రేపటికి ఇంకా అయిపోతుంది. సో ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రేపు పండగ రోజు అయితే వెళ్తామండి మా వదిన మేము. ఇంకా ఇక్కడైతే ఇంక అంత పని అంతా అయిపోయాక ఫ్రెష్ అయినాక గులాబీ పూలు అయితే కోస్తున్నా. పిల్లలకి భోగి పళ్ళు అయితే పోయాలి కదా, దానికోసమని.
ఆ పువ్వు అయితే అస్సలు అందట్లేదండి. ఒక పక్క ముళ్ళులు కూడా గుచ్చుకుంటున్నాయి నాకైతే. ఆ పువ్వు అయితే అస్సలు అందట్లేదు. ఇక నేనైతే ఇక్కడ ఈ పూలు మా వదిన తీసుకొచ్చింది వచ్చేటప్పుడు, బంతి పూలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ పూస్తున్నాయంట, తీసుకొచ్చింది. ఇంకా మా వదిన ఫ్రెష్ అయ్యేలోపు నేను ఈ పూలు అన్నీ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నా. చూడండి, ముగ్గురు పిల్లలు, పిల్లలు అయితే అల్లరి పిల్లలు అండి, అస్సలు పోపించుకోవట్లేదు సరిగా. అయినా పోసిన అటో ఇటో. చూడండి, ఇక్కడైతే నేను మా ఇంట్లో తెంచిన రోజ్ ఫ్లవర్స్ కూడా ఆ పెటల్స్ అన్నీ అందులో అయితే వేసేసానండి. వేసి మొత్తం మిక్స్ చేసి పక్కనైతే పెట్టేసిన. ఇంక ఇప్పుడు వాళ్ళకి పోస్తే పెద్ద పని అయిపోతుందండి. మా మెన్సీ అయితే బొట్టు పెడితే బొట్టు జరుపుకుంటుంది, అసలు ఏందో ఆ పిల్ల. నేను అమ్మాయికి పెట్టినట్టు మా అన్న కొడుకు కూడా ఇట్లా బొక్కనకైతే పెట్టిన అనమాట గంధాన్ని. వాడైతే చెడుపు చెడుపు అనేసిండు. సో వాడికి చెడిపి ఇక అక్షింతలు వేసి మళ్ళీ బొట్టు పెడతా అంటే బొట్టు కూడా పెట్టనీయలేదు. అసలు చిచ్చర పిరుగులు అసలు అటు కూర్చుంటారంటే గ్రేట్లే అండి. అసలు వాడి పక్కన కూర్చోడు చిన్నోడు, అందుకే వాళ్ళ అమ్మ ఇప్పటివరకు కూర్చొని వెళ్ళింది. ఇక ముగ్గురికి అయితే పోసేసిన. ఇంకా నెక్స్ట్ వాళ్ళ మమ్మీ పోస్తే అయిపోతుంది. వాడు అస్సలు ఉండట్లేదండి, వాడి కోసం కాపలాగాయలి. వాడు ఆడపోతాడు, నేను ఇప్పుడు వచ్చి వాడి పక్కన కూర్చున్నాను అనమాట. చూడండి ఊరికి వస్తాడు ఇప్పుడు, అస్సలు ఉండడు ఇక. ఇంక కూర్చోనాన్న కూర్చోనాన్న అని వాళ్ళ మమ్మీ పోసే వరకు అయితే కూర్చోబెట్టేసండి. తర్వాతకి నేను మా వదిన ఇద్దరం కలిసి అయితే పిల్లలకి పోసిను. ఇంకా నాకు మా మెన్సి అయితే వాళ్ళ లోపలికి పోయి నేను పూలు ఏడుస్తుంది. అమ్మో పిల్లలు పిల్లలు కదండి, వాళ్ళు వేసుకుంటారు చూడండి అసలు. మొత్తానికైతే అయిపోయింది. పిల్లల కోసం అయితే ఇక నేను సేమియా ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ నెయ్యిలో కొంచెం సేమియా వేసి అదైతే వేయించినండి. ఒక చేత్తో కెమెరా పట్టుకునేసరికి ఆ సేమియా గిన్నె అటు ఇటు ఉరుకుతుంది. ఇక అది వేయించినాక వాటర్ పోసుకొని నీళ్ళు అయితే ఫస్ట్ నీళ్ళు మరిగించుకున్నా. నీళ్ళు మరిగించుకున్న తర్వాత ఇంకా వేయించుకున్న సేమియా ఉంది కదా, అది కూడా అందులో అయితే వేసేసానండి. ఇప్పుడు పాలు. ఇక్కడ నేను వాయిస్ ఇస్తుంటే అంటే ఒక రూమ్లో కూర్చొని నేను వాయిస్ ఇస్తాను అనమాట. మా మనిషికి కనపడట్లేదు నేను, అందుకని మమ్మీ మమ్మీ అని ఏడుస్తుంది. మీకు వినపడే ఉంటుంది అది నేను వాయిస్ ఇచ్చేటప్పుడు అన్నమాట ఇదంతా జరిగేది. ఇక నాదైతే లాస్ట్కి వచ్చేసిందిలేండి వీడియో, తనకు కనపడితే అస్సలు ఈ రోజే తీసి ఈ రోజే అప్లోడ్ చేయాలనేది ఒక ఆరాటం నాది. అందుకని ఇలా లేట్ అయితే పిల్లలు పాప అయితే ఏడుస్తుంది. అయినా అయిపోయిందిలేండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉందో అయితే చెప్పండి ప్లీజ్. ఇక మా వదిన అయితే మేము మార్నింగ్ నుంచి విడిచిన బట్టలు ఉన్నాయి కదా, ఇక అవి అయితే ఉతికేసింది నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తుంటే. ఓకే అండి, బాయ్ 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 బాయ్.